హాయ్ అండి, నేను ఈరోజు మా పొలానికి వెళ్ళాను అనమాట. అంటే మా వరి చేను బాగా పండింది, అంటే కోత దశకు వచ్చిందనమాట. అయితే కోత దశకి వచ్చేటప్పుడు మేము ముహూర్తం చూసుకుని, మంచి రోజు ముహూర్తం చూసుకుని, టైం చూసుకుని మేము కోతలు కోయడానికి అనేది వెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు నేను ఆ ముహూర్తం ప్రకారంగా మూడు అంటే వరి దుబ్బులు అంటారు కదా, ఆ మూడు దుబ్బుల్ని మేము కోసేసి కోస్తామన్నమాట. అంటే టైం టు టైం ప్రకారంగా నేను మూడు వరి దుబ్బుల్ని కోసేసి కొబ్బరికాయ కొట్టి పూజ చేసి వాటిని ఇంటికి తీసుకురావడం జరిగిందనమాట. కోసినటువంటి ఆ మూడు దుబ్బుల్ని మేము ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర గుమ్మం దగ్గర కడతామన్నమాట. అంటే రైతుకి ఎటువంటి ఆటంకాలు లేకుండా పంటలు బాగా పండి సేఫ్గా ఇంటికి తీసుకెళ్ళడం కోసం అని చెప్పేసి మేము ఇంటికి తీసుకొస్తామన్నమాట. ఆ తర్వాత నుంచి ముహూర్తం ప్రకారంగా కోసిన తర్వాత నెక్స్ట్ మేము కోతలు అనేవి మొదలు పెడతామన్నమాట. ఈ సంవత్సరం అయితే మా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా వరి పంటలు చాలా బాగా పండాయి అన్నమాట. రైతుకి వరి పంట పండిందంటే ఆటోమేటిక్గా సంక్రాంతి వచ్చేసినట్టే అనమాట. ఎందుకంటే సంక్రాంతికి రైతు వరి పంటకి అంత అనుబంధం ఉందన్నమాట. అయితే మా చుట్టుపక్కల రైతులందరూ కూడా చాలా సంతోషంతో ఉన్నారనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే పంటలు చాలా బాగా పండాయి, చాలా చాలా అంటే చాలా బాగా పండాయి. ఏ పంట పండినా పండకపోయినా సరే రైతుకి మాత్రం వరి చేను పండితే మాత్రం చాలా మంచిది. ఎందుకంటే మనం తినడానికి మనం వరి చేను కదా, వరినే కదా మనం పండించేది, తినేది బియ్యం. ఆ రైతుకు, అటువంటి రైతుకి చాలా చాలా హ్యాపీగా ఉన్నాడు అనమాట ఈరోజు. అలాగే మేము కాలువలు వేస్తామంటే చేను అటువైపు ఇటువైపు వెడల్పు చేసి కాలువలాగా ఉంచుతాం అంటే చేస్తామన్నమాట. ఎందుకంటే దానిని మేము ఆ కాలువలాగా వేసే మధ్యలో నుంచి వెళ్ళి మేము మినుములు అనేవి చల్లటం జరుగుతుందన్నమాట పొలంలో. కోతకు అంటే మేము వరి కోత కోసే ముందు అంటే ఒక 4 రోజులకు ముందుగా మేము మినుములు అనేవి చల్లుతామన్నమాట. అవి నాటేసిన తర్వాత మేము వరి కోతలు మేము ప్రారంభిస్తామన్నమాట. అందుకని చెప్పి మేము ఆ చేన్ని అటువైపు ఇటువైపు మధ్యలో కాలువలాగా చేసేసి వాటి మధ్యలో నుంచి వెళ్ళుకుంటూ మినుములు అనేవి మేము జల్లటం జరుగుతుంది మేము రైతులందరూ కూడాను. అదేవిధంగా మేము కూడా చేసామన్నమాట. అంటే మేము ఇంకో 2 డేస్లో మినుములు జల్లుతామన్నమాట. వాటర్ కూడా సమృద్ధిగా ఉండి బాగా పండుతాయి అన్నమాట. చూసారు, మా పంట చాలా బాగా పండింది అనమాట. చాలా అంటే చాలా బాగా పండింది. మేమైతే చాలా హ్యాపీ అనమాట పంట పండటం వల్ల.
మాలాగే చాలా మంది రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే పంటలు చాలా బాగా పండాయి. వరి చేను చాలా అంటే చాలా బాగా పండాయి అన్నమాట ఫ్రెండ్స్. మీ సైడు కూడా ఇలాగే చేస్తే కామెంట్ చేయండి. మీ సైడు కూడా వరి పంటలు ఎలా పండాయి అనేది ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. మాకైతే మాత్రం చాలా బాగా పండింది మా వరి పంట. చాలా అంటే చాలా బాగా పండింది. మేమైతే చాలా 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 హ్యాపీ అన్నమాట. చూడండి, ఈ చుట్టూ మా పొలం అన్నమాట. ఈ చుట్టూ కూడా అంటే ఇదంతా కూడా ఒకే మడి అన్నమాట ఈ పొలము. చూడండి, ఇదంతా ఒకటి అంటే ఒక్క మడి అనమాట. మడులు అంటారు కదా, ఒక్క మడి అనమాట. ఇదంతా కూడా మొత్తం ఈ చివరి నుంచి చివరకు ఉంటుంది. ఇవండి కాలువలు అనేవి మేము మినుములు చల్లడానికి చేను అటు ఇటు వైపు చేసి మధ్యలో కాలువ టైపులో ఉంచామన్నమాట. మధ్య మధ్యలో ఉంటాయి అన్నమాట అలా కాలువలాగా. అంటే ఒక 5 అడుగులకి 5 అడుగులకి గ్యాప్లో మేము కాలువలాగా చేస్తామన్నమాట. అవి చేసేసి మేము జల్లటం జరుగుతుంది. ఒకసారి చూడండి మా వరి చేను ఎలా పండింది, ధాన్యం చూడండి ఎంత బాగున్నాయి. మాది సోనా మసూరి అండి, మేము సోనా మసూరి వేసామన్నమాట.